బ్యాంకింగ్ రంగ దిగ్గజం బ్యాంక్ ఆఫ్ బరోడా ఇవాళ స్థాపించి నూట పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తిరుపతి టిపి ఏరియా శాఖ బ్యాంక్ ఆఫ్ బరోడా వారు వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో బ్రాంచ్ మేనేజర్ ఇవాళ మునిశేఖర్ గారు మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించి బ్యాంక్ ఆఫ్ బరోడా యొక్క ప్రస్థానం ఏ విధంగా వారి బ్యాంకింగ్ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రత్యేకించి తిరుపతి శాఖలో మీరు మేనేజర్గా బ్యాంకింగ్ కార్యకలాపాలన్నీ కూడా ప్రజలకు సంతృప్తికరంగా అందుతున్నాయి. వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా బ్యాంక్ ఆఫ్ బరోడా గత ప్రస్థానం, ప్రస్తుతం అందిస్తున్నటువంటి సేవలు తెలియజేయగలరు.
అందరికీ నమస్కారం. బ్యాంక్ ఆఫ్ బరోడా నూట పద్దెనిమిదవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మా ఖాతాదారులకి, శ్రేయోభిలాషులందరికీ శుభాకాంక్షలు. మా బ్యాంకు ఇంత అభివృద్ధి సాధించడానికి ముఖ్య కారకులైన మీ అందరికీ ధన్యవాదాలు. బ్యాంకు దాదాపుగా తొమ్మిది వేల శాఖలను కలిగి భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అనేక శాఖలను కలిగి భారతదేశపు అంతర్జాతీయ బ్యాంకుగా ప్రఖ్యాతిగాంచి కస్టమర్ సర్వీస్లో ముందడుగులో ఉంది. అదేవిధంగా మా టీపీ ఏరియా శాఖ కూడా మీకు నవీకరించినటువంటి ఈ బ్రాంచ్ ప్రెమిసెస్ కానీ, అదేవిధంగా క్యాష్ డిపాజిట్ మిషన్ కూడా కావాలని చాలామంది కస్టమర్స్ అడిగారు. సెలవు రోజుల్లో ఏదైనా అకౌంట్కి డబ్బులు కట్టుకోవాలన్నా, ఎక్కడికైనా పంపించాలన్నా ఆ సౌలభ్యం కోసం కూడా మా రీజనల్ మేనేజర్ గారు అమర్నాథ్ రెడ్డి సారు మనకి క్యాష్ డిపాజిట్ మిషన్ని అందించడం జరిగింది. బ్యాంకు దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు బిజినెస్, చాలామంది చిన్న తరహా, మధ్య తరహా వ్యాపారస్తులు, అదేవిధంగా వీధి వ్యాపారాలు చేస్తున్నటువంటి చిరు వ్యాపారులకును, విదేశాల్లోనూ మరియు మన దేశంలోనూ చదువుకోవడానికి విద్యార్థులకును, రైతులకి ముఖ్యంగా అగ్రికల్చర్ రుణాలు, బంగారు రుణాలు, పర్సనల్ లోన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా హౌసింగ్ లోన్స్ అతి తక్కువ వడ్డీ రేటుతో మనం అందించడం జరుగుతుంది. ప్రాసెసింగ్ ఛార్జెస్ ఏమీ లేవు. హౌసింగ్ లోన్ చాలా బాగుంది ఈ ప్రోడక్టు. అదేవిధంగా పరిశ్రమలకి చిన్న, మధ్య తరహా, సూక్ష్మ వారికి సంబంధించిన లోన్స్ కూడా ఇస్తున్నాం. ముద్రా లోన్స్ కానీ అన్నీ సరళంగా ఇస్తున్నాము. స్కూల్స్కి, కాలేజెస్కి బస్సులు కానీ అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేకమైనటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో డిపాజిట్స్ మా దగ్గర ఉన్నాయి. డిజిటల్ సేవలు కానీ చూసినట్లయితే యూపీఐ కానీ, A T M cards, internet banking, mobile banking, U P I services, digital currency, ఇటువంటి చాలా రకాలైనటువంటి సౌకర్యాలను వ్యాపారస్తులకు sound box, Q R sound box, Q R code, swiping machines ఇవన్నీ కూడా అందించడం జరిగింది. మా ఈ అభివృద్ధికి కారణమైన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాను.
మహారాజా సాయాజీరావు గైక్వాడ్ గారు ఈ బ్యాంకును స్థాపించారని తెలుస్తోంది. వారి చిత్రపటానికి కూడా మీరు ఇవాళ పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఏ ఉద్దేశంతో ఆవేళ సాయాజీరావు గైక్వాడ్ గారు ఈ బ్యాంక్ స్థాపించారు? వారి యొక్క కలలు సాకారమయ్యాయా? ఇంకా ఏ విధమైనటువంటి ఫలితాలు సాధించాల్సినటువంటి అవసరం ఉందని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా భారతదేశంలో భారతదేశానికి వెన్నెముక రైతు కాబట్టి రైతుల అభ్యున్నతి కోసం గుజరాత్లో పంతొమ్మిది వందల ఎనిమిదిలో మహారాజా సాయాజీ గైక్వాడ్ త్రీ ఎంతో శ్రమ కోర్చి ఒక ఆర్గనైజేషన్ స్థాపించడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఏదైనా సరే ఒక వ్యాపార సంస్థ కానీ ఒక బ్యాంక్ కానీ ఎన్నో కష్టాలు కోర్చి రైతుల శ్రేయస్సు కోసం పేదవాళ్ళకి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ బ్యాంకుని స్థాపించడం జరిగింది. సో ఆయన కలల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎంప్లాయీస్ అయిన మా అందరి మీద ఉంది. మీ సహకారంతో తప్పనిసరిగా మేము మంచి సేవలు అందిస్తామనేసి హామీ ఇస్తున్నాం.
బ్యాంక్ ఆఫ్ బరోడా తరపున సహజంగా జరిగే రెగ్యులర్ బ్యాంకింగ్ యాక్టివిటీస్లో డిపాజిట్స్ సేకరించడం, లోన్లు ఇవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పటికీ సామాజిక బాధ్యతగా బ్యాంక్ ఆఫ్ బరోడా తరపు నుంచి ఏమైనా కార్యకలాపాలు నిర్వహిస్తున్నారా? ఏమేం చేస్తున్నారు?
పోయినసారి కూడా మేము ఇక్కడ ఒక వే ఫౌండేషన్ అనేటువంటి అనాథలకి, ముఖ్యంగా ఈ జైలులో తల్లిదండ్రులు పెట్టబడి వాళ్ళ పిల్లలు అనాథలైన వాళ్ళని చేర్చి వే ఫౌండేషన్ అనే వాళ్ళు చదువు చెప్పిస్తున్నారు. వారు మమ్మల్ని ఫ్యాన్సు, టీవీ, వాళ్ళకి భోజనం ప్లేట్లు, ఇంకా కొన్ని చిన్న చిన్న వసతులు అడిగారు. అవన్నీ మేము చేసాము లాస్ట్ టైము. అదేవిధంగా మనం ఈ నగరంలో మన తిరుపతి నగరం స్వచ్ఛతలో అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. దానికి ముఖ్య కారకులైనటువంటి ఈ కార్మికులు, ఈ క్లీనర్స్ వీళ్ళు ఉన్నారు కదా, ఈ స్కావెంజర్ వర్క్స్ చేసేవాళ్ళు, వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలని మేము మా బ్యాంక్ తరఫున సిఎస్ఆర్ యాక్టివిటీలో వాళ్ళందరికీ లంచ్ బాక్సెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మేము మొక్కలు నాటాము గ్రీనరీ దీంట్లో భాగంగా. నిన్న రక్తదాన శిబిరం రుయా హాస్పిటల్కి మా మొత్తం ఎంప్లాయీస్ రక్తదాన శిబిరాన్ని కూడా నిర్వహించారు.
Thank you sir. Bank of Baroda నూట పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇవాళ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటోంది. ఈ క్రమంలో ఇక్కడ కొంతమంది ఖాతాదారులు కూడా మనతో కూడా ఉన్నారు. వారిలో ఎం వేణుగోపాల్ రెడ్డి గారు, తిరుపతి ఫిలిం సొసైటీ అధ్యక్షులు, అలాగే ఇక్కడ బ్యాంకులో ఖాతాదారులు. వారిని కూడా పలకరించి బ్యాంకింగ్ యొక్క కార్యకలాపాలు, వారి కార్యక్రమంలో పాల్గొన్నందు పట్ల వారి యొక్క స్పందన తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం వేణుగోపాల్ రెడ్డి గారు. ఇవాళ బ్యాంకులో ఖాతాదారులు, అందులో మీరు ఒక పెద్ద వ్యక్తిగా అనేక బ్యాంకులను మీరు చూస్తుంటారు. అందులో ప్రత్యేకించి తిరుపతి టీపీ ఏరియా శాఖ బ్యాంక్ ఆఫ్ బరోడా ఏ విధంగా ఉంది, కార్యకలాపాలు ఏ విధంగా?
ఓం నమో వెంకటేశాయ. ఇది ఒక పవిత్రమైన దేవాలయంలో భక్తుడు ఎంటర్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉందండి బ్యాంకు. బ్యాంక్ ఆఫ్ బరోడా ఈ మేనేజర్ గారు ఈ సర్వీస్ ఎక్సలెంట్ సర్వీస్. దాదాపు నాకు ఇది బ్యాంక్ ఆఫ్ ముందు వచ్చి దేనా బ్యాంక్లో నా అకౌంట్ ఉండింది. దాదాపు నలభై ఐదు సంవత్సరాలు నేను అకౌంట్ ఓపెన్ చేసి, తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇది కలిసింది. ఈ కలిసిన తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా స్టాఫ్ ఎట్లుంటే ఎక్సలెంట్ స్టాఫ్ అండి. వాళ్ళు నిజంగా నిస్వార్థ సేవకు మారు పేరని చెప్పాల్సిందే. అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. కస్టమర్ వస్తే వాళ్ళు సర్వీస్ చేయటం కానీ ఎక్సలెంట్ సర్వీస్. మేనేజర్ గారు నిజంగా మునిశేఖర్ గారు ఈ ఒక ఇదేనే కాదు, ఈ కల్చరల్ ప్రోగ్రాంలు కానీ, ప్రజాసేవ చేయడం కానీ, వేరే వాళ్ళకు పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించడం కానీ ఎంతో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మా ఫిలిం సొసైటీ కార్యక్రమంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి మొన్న తన వంతు సహాయ సహకారాలు అందించారు. గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆర్ఎం అమర్నాథ్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన దాదాపు ఈ రాయలసీమలోని ఇరవై నాలుగు బ్రాంచ్లు ఓపెన్ చేయించారు. తిరుపతిలో నాకు తెలిసి service excellent service Bank of Baroda staff కానీ అందరూ కూడా వచ్చిన కస్టమర్లు కూడా ఎంత వచ్చిన వాళ్ళు వాళ్ళకి ప్రశాంతంగా వాళ్ళకి కావాల్సిన పనులు ఏమో కావాలని అడిగి తెలుసుకొని వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇటువంటి బ్యాంకులో మా ఖాతా ఉండడం కూడా చాలా అదృష్టం. కాకపోతే ఇక్కడుండే జనరేటర్లో చిన్న జనరేటర్ పెట్టున్నారు కాబట్టి పెద్ద జనరేటర్ పెట్టాలని అతను సాటర్డే రోజు స్టాఫ్కి కరెంట్ పోతుంది. కరెంట్ పోయినప్పుడు స్టాఫ్ కూడా ఇబ్బంది ఉంది, పబ్లిక్ ఇబ్బంది ఉంది. కాబట్టి కొత్త జనరేటర్ పెద్ద జనరేటర్ పెట్టాలని మేము కోరుతున్నాం.
అలాగే Tirupati film society vice president, ఇక్కడ బ్యాంకు ఖాతాదారులు బుజ్జిబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఏ బ్యాంకు యొక్క కార్యకలాపాలు, మీరు రెగ్యులర్గా ఇక్కడ బ్యాంకింగ్ చేస్తూ ఉంటారు కదా, మీ యొక్క అనుభూతి ఏ విధంగా ఉంది పంచుకోండి.
నిజంగా ఈ బ్యాంక్లో చాలామంది ఏమంటారంటే లోన్ తీసుకుంటే త్వరగా ఇబ్బంది లేకుండా క్లోజ్ అవుతుంది. నేను కూడా ఇక్కడ నలభై లక్షలు లోన్ తీసుకున్నాను, ఇబ్బంది అనేది లేదు, ప్రశాంతంగా క్లోజ్ చేసుకొని ఎవరైనా కానీ గోల్డ్ లోన్ పెట్టినా ఇక ఏదైనా అవసరానికి లోన్లు తీసుకుంటే సమస్య లేకుండా ఈ యొక్క బ్యాంక్లో క్లియర్ అవుతుంది. అలాగే ఇక్కడున్న స్టాఫ్ కూడా వస్తాను మంచి రెస్పాన్స్, ఎక్కడ ప్రతి ఒక్క ఏది అడిగినా వెంటనే రెస్పాండ్ అవటం, ఒక మంచి వాతావరణంలో ఈ బ్యాంక్ విజయ బ్యాంక్ నుండి ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడాగా చేశారు. బ్యాంక్ ఆఫ్ బరోడాగా వచ్చినప్పటి నుండి చాలా మంచి స్పందన ఉంది జనాలు కానీ ఎక్కడ కానీ. సార్ బ్యాంక్ మేనేజర్ గారు అన్ని విధాల అన్నిటికీ ఏదైనా కానీ పబ్లిక్ వచ్చినా కానీ ఎవరైనా వచ్చినా కానీ రిసీవ్ చేసుకునే పద్ధతి బాగుంటుంది, రెస్పాన్స్ బాగుంటుంది. సార్ దగ్గర వెంటనే నవ్వుతూ పలకరిస్తూ ఏం చేయగలను మీకు, నేను నా వల్ల ఏం చేయగలను అనే అలాగంటూ మన దగ్గర కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేస్తాడు. సమ్ డిపాజిట్స్ అని అవన్నీ చేయండి, బ్యాంక్ వృద్ధి రావాలా, మన ఫ్రెండ్స్ మన సర్కిల్స్ మీరు ఇంట్రడ్యూస్ చేయండి అని. చాలా మంచి బ్యాంక్, చాలా సంతోషం మీ బ్యాంకులో మా అకౌంట్లో ఉండడం చాలా సంతోషం.
ఇవాళ నూట పద్దెనిమిదవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం తిరుపతి టీపీ ఏరియాలో శాఖ మేనేజర్ గారు మునిశేఖర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆవిర్భావ దినోత్సవంలో జరుపుకుంటున్న సందర్భంగా తిరుపతి మాజీ ఎమ్మెల్యే అలాగే టీటీడీ మాజీ చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి గారి తరపున సిటీ కృష్ణతేజ ఛానల్ అందిస్తున్నటువంటి మేనేజర్ గారికి సన్మానం, అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా మరింత ప్రగతిని సాధించి ప్రజలకు అనుకూలమైనటువంటి సేవలు అందించాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం.